రాజ్ అయితే ఇంకా కావ్యకి పదే పదే ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంకా కావ్య ఫోన్కి అయితే ఇంకా ఫోన్ శ్రీవారు ఫోన్ చేశారు అని చెప్పని వస్తూ ఉంటుంది. ఎంతకీ ఫోన్ ఎత్తకపోయేటప్పటికీ ఒక పక్క తను బాధపడుతూ ఉంటే ఇంక యామిని అయితే వచ్చి ఇంకా తను ఫోన్ ఎత్తదు బావా, మధ్యలో వచ్చింది మధ్యలోనే వెళ్ళిపోతుంది అన్నట్టు అని చెప్పనంటే, కానీ యామిని ఎన్ని చెప్తున్నా రాజ్ మనసు అయితే మాత్రం కావ్య ఎందుకు ఫోన్ ఎత్తడం లేదు, ఎందుకు ఇలా చేస్తుంది, ఎందుకు నా ఫోన్ ఎత్తుతుంది కదా అని చెప్పని ఆ టెన్షన్ పడుతూనే ఉంటాడు. ఇంకా అపర్ణ అయితే రాజ్ ఫోన్ చేస్తుంటే ఎందుకే ఎత్తడం లేదు నువ్వు అని చెప్పనంటే, లేదు అత్తయ్య, నేను తనకి దగ్గర అవ్వాలని చూసిన ప్రతిసారి మమ్మల్ని ఇద్దరిని ఏదో ఒక విధంగా ఎడగొడుతూనే ఉంటుంది, నేను అందుకే తనకి దూరంగా ఉండాలి అనుకుంటున్నాను అని చెప్పానంటే, లేదు తను నా కొడుకు ఎప్పుడు నిన్నే ప్రేమిస్తున్నాడే అని చెప్పానంటే, ఇదే ఇంకా అనుసుగా అనుకొని బావా నువ్వు ఎక్కువ ఆలోచించకొద్దు ఆ కళావతి గురించి, ఆ కావ్య గురించి, నేను మన ఇద్దరికి పెళ్లి జరగబోతుంది, ముందు మన పెళ్లి పనులు ఎలా చేసుకోవాలి వీటి గురించి ఆలోచించు అంటే, ఇంక యామిని మాట్లాడే మాటలకి రాజుకైతే చాలా కోపం వచ్చి నువ్వు కొద్దిసేపు సైలెంట్గా ఉంటావా, అసలు ఎందుకు కావ్య గారు ఫోన్ ఎత్తడం లేదో నేను టెన్షన్ పడుతూ ఉంటే అంటే, ఇంకా కావ్యకైతే ఇంకా అప్పు అందరూ అలా అడుగుతూ ఉంటారు, అన్నయ్యని మారుస్తానని చెప్పని అన్నావు కదా వదిన, మరి ఎందుకు ఇప్పుడు నువ్వు ఇలా అయిపోతున్నావు అంటే, లేదు లేదు కళ్యాణ్, నేను చెప్పేది తన విషయంలో నాకు ఏదో ఒకటి చేస్తూ జరుగుతూనే ఉంది, ఆ యామిని ఇంత కుట్ర చేసి.